హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చెప్తున్నాను. అదొచ్చేసి చికెన్ పచ్చడి అన్నమాట. చికెన్ పచ్చడి ఇంట్లో కూడా ఈజీగా ఎలా చేసుకోవచ్చో, తక్కువ క్వాంటిటీలో ఎలా చేయాలో చెప్తాను. ప్రాసెస్ అంతా కూడా చూడండి. మొదటగా ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గలు, ఆవాలు ఫ్రై చేయాలన్నమాట. వీటిని సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేస్తే బాగా ఫ్రై అవుతాయి. బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగుంటుందండి ఫ్లేవర్ అది కూడా. అలా ఫ్రై అయిన దాన్ని చల్లార పెట్టుకోవాలి. చల్లారడానికి వేరే దాంట్లోకి తీసుకుని అదే పెనములో ఆయిల్ లేకుండా చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను తీసుకున్న చికెన్ వచ్చేసి అర కేజీ చికెను, బోన్లెస్ అనమాట. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని ఫ్రై చేయాలి. ఆయిల్ ఎక్కర్లేదండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు కూడా ఫ్రై చేయాలన్నమాట. ఇలా ఫ్రై అవుతున్న చికెన్లో సహజంగా నీచు వాసన అనేది ఉంటుంది కాబట్టి పసుపు, అలాగే చికెన్లో ఉన్న టేస్ట్ అనేది మిస్ అవ్వకుండా ఉండడానికేమో సాల్ట్ వేయాలి. సాల్ట్ కూడా కొద్దిగా వేయాలండి. ఎక్కువ వేయడం వల్ల ముక్కలు అనేది బాగా సాల్టీగా అయిపోతాయి. అలా కాకుండా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి వీటిని ఫ్రై అనేది చేయాలి. హై ఫ్లేమ్లో చేయకూడదండి. హై ఫ్లేమ్లో చేయడం వల్ల చికెన్ అనేది మాడిపోతుంది, కానీ త్వరగా వాటర్ ఇంకిపోతాయి, కానీ చికెన్ అనేది ఉడకదనమాట. అదే మనం స్లోగా మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరుండి ఈ చికెన్ని ఫ్రై అనేది చేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. అలా ఇంకిపోతేనే పచ్చడి అనేది నిల్వ అనేది ఉంటుంది. చికెన్ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఎవరికైనా ఇష్టమే. సహజంగా చికెన్ కూర, చికెన్ ఫ్రైలు అవన్నీ కూడా మనం తింటూనే ఉంటాం. ఎప్పుడైనా సరదాగా ఇలా వేరే ఏమన్నా చేయాలి అనుకుంటే పచ్చడి ట్రై చేయొచ్చు అనమాట. ఎవరైనా చేయొచ్చండి. ఇప్పుడు బయట షాపుల్లో కూడా దొరుకుతున్నది అనుకోండి చికెన్ పచ్చళ్ళు అవి. నేనైతే ఎప్పుడు బయట ట్రై చేయలేదండి. బయట పచ్చళ్ళు అవి టేస్ట్ కూడా చూడలేదు. మేము సహజంగా ఇంట్లో ఏది ఉంటే అది దాంతో అడ్జస్ట్ చేసుకుని ఎలా చేయాలన్న దాన్ని బట్టి, ఏం కావాలన్న దాన్ని బట్టి ఆలోచించుకుని చేయడం తప్ప బయట నుంచి తెచ్చుకోమన్నమాట. మెయిన్ కలర్స్ వేరే వేరే వాళ్ళు ఇష్టానుసారంగా వాడేస్తారు కదండి. ఆయిల్ ఉందనుకోండి, ఫ్రెష్ ఆయిల్ వాడరు. ఆ అన్నట్ల వల్ల ఆరోగ్యము పాడవుతుంది. మాకైతే చాలా ఇబ్బంది అనమాట. అందుకు మేము అసలు తెచ్చుకోము. ఏదైనా ట్రై చేయాలంటే ఇంట్లోనే ట్రై చేస్తాను. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది వదిలేస్తుంది. ఇలా ఆయిల్ వదిలేయాలన్నమాట. ఇలా ఆయిల్ వదిలిన తర్వాత దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇంతకీ నేను చెప్పడం మర్చిపోయానండి. ఏంటంటే ఇక్కడ మీకు చెప్పలేనిది, చికెన్ అనేది అలా వాటర్ అంతా పోయిన తర్వాత ఇందులోనే ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. వేరేగా డీప్ ఫ్రైకి ఏమీ ఆయిల్ వేయ అవసరం లేదనమాట. మనం మామూలుగా పచ్చళ్ళు అంటేనే ఆయిల్ కదా, ఈ చికెన్కి పచ్చళ్ళు ఆయిల్ అయితే వేయాలి, కానీ ఇప్పుడు కాదు. ఈ డ్రై అయిపోయిన ఈ చికెన్లో మనం ఆయిల్ వేసుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేయాలన్నమాట. చూడండి, వాటర్ కానీ ఏమీ లేదు, చక్కగా ఫ్రై అవుతుంది. కొంచెం ఆయిల్లో ఫ్రై చేయడం కష్టమేమనుకుంటాం, కష్టమేమి కాదండి, ఈజీనే. నేనైతే మీడియంలో ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ మరుగుతున్న దాన్ని బట్టి మీకు అర్థం అవ్వచ్చు నేను ఎంత తక్కువ ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ అంతా కూడా సరిపోతుంది. ఎక్కువ వేయడం వల్ల ఆ ఆయిల్ మనకు వేస్ట్ అవుతుంది తప్ప ఉపయోగపడదు. ఇలా ఫ్రై అయిన చికెన్ని చూడండి, మంచి కలర్ వచ్చింది. బాగా కలర్ రాకూడదండి, కలర్ వస్తే మా టేస్ట్ బాగోదనమాట. ఇలా మంచి కలర్ రావాలి. ఈ మంచి కలర్ వచ్చిన చికెన్లో అల్లము, వెల్లుల్లి, ఈ పేస్ట్ అనమాట ఇది. అల్లము, వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, గసగసాలు వేసి మెత్తని పేస్ట్ చేసుకుని పేస్ట్లో వేసాను. ఇదే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మొదటగా నేను పొడి పెట్టుకున్నాను కదా, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసి ఆ పౌడర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఈ యాడ్ చేసేసుకుని బాగా కలిపేయాలన్నమాట, ముక్కలకు పట్టించాలి. నేను ఇదంతా సిమ్లో చేస్తున్నాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. సిమ్లో చేయడం వల్ల మనం వేసిన మసాలా, అల్లం వెల్లుల్లి, ఈ పొళ్ళు ఇవన్నీ కూడా చికెన్ అనేది అబ్జర్వ్ చేస్తుంది అనమాట. ఇలా అబ్జర్వ్ చేయడం వల్ల చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది.
ఈ మసాలా పౌడర్లు ఇవన్నీ కూడా బాగా పట్టే వరకు ఒక 10 నిమిషాలు అనేది ఫ్రై చేయాలండి. అలా చేయడం వల్ల చెమ్మ అటువంటి ఏమన్నా, తేమ అటువంటి ఏమన్నా ఆ వేడికి పోతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి చికెన్ మసాలా వేస్తున్నాను. తర్వాత వచ్చేసి కారం అండి. కారం కూడా యాడ్ చేసేసుకుని బాగా కలుపుకుని టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్ చూసుకుంటే కారం సరిపోకపోయినా, సాల్ట్ సరిపోకపోయినా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ టైంలో నేను కొలతలు చెప్పట్లేదండి, క్వాంటిటీకి ఇంత కొలత ఇంత కొలత అని చెప్పట్లేదు. చాలా సింపుల్గా ఎవరైనా టేస్టులు చూసుకుంటూ ఎలా చేయొచ్చు అన్న విధముగా చెప్తున్నాను. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే చేయాలి, మనం చేయలేమనుకుంటారు కదా, అలా ఏముండదండి. ఏదన్నా రెసిపీ ఇంట్రెస్ట్గా ఇష్టంగా చేసామనుకోండి, టేస్ట్ చూసుకుంటూ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కారం యాడ్ చేశాను, ఇవన్నీ యాడ్ చేశాను. ఒకసారి టేస్ట్ చూసుకుని ఎంత కారం తక్కువైనా సాల్ట్ తక్కువైనా యాడ్ చేసుకోవడమే. అలా యాడ్ చేసుకుని చేసుకోవడం వల్ల రెసిపీస్ చికెన్ పచ్చడి కాదండి, ఏదైనా చేసుకోవడం ఈజీ అనమాట. ఎప్పుడైనా కుదిరితే నేను కొలతల ప్రకారంగా కూడా చేసి మన ఛానల్లో పెడతాను. ఇప్పుడైతే నేను మా అబ్బాయి అడుగుతున్నాడని ఇలా సింపుల్గా చేస్తూ సరే వీడియో తీద్దామని తీసానమాట. ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
చికెన్ పచ్చడి అదిరిపోతుందండి. తర్వాత వచ్చేసి ఇలా కలుపుకున్న దాన్ని బాగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారనిచ్చి నిమ్మరసం, పులపకు తగినంత నిమ్మరసం, అంటే నేను ఇందులో ఒక్క కాయ సరిపోయిందండి, ఫుల్ కాయ తీసుకున్నాను. ఆ ఒక్క కాయ నిమ్మరసం కూడా సరిపోయింది నాకు. నిమ్మరసం కలిపేసి స్టోర్ చేసుకోవడం అండి. స్టోర్ చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి. బయట అయితే ఒక నెల రోజుల వరకు తినేవచ్చు. లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2-3 నెలలు ఉంటుంది. నేను కొంచెమే చేస్తాను కాబట్టి బయటే ఉంచేస్తాను. బాయ్.